హాయ్ అండి, నేను మీ రజనీని మాట్లాడుతున్నానండి. నా ఛానల్ నేమ్ Rajani Janil అండి. Please like and subscribe. తాడేరులో జరిగిన సంక్రాంతి సంబరాలకి మా ఫ్రెండ్స్ మేమందరం కలిసి వెళ్ళామండి. అక్కడ చేస్తున్న అల్లరి మా వాళ్ళందరూ కలిపి అక్కడ పెట్టిన డెకరేషన్స్ అవి కూడా చాలా బాగున్నాయండి. తాడేరులోని ఎవ్రీ ఇయర్ చేస్తారు, అలాగే ఈ ఇయర్ కూడా చేశారు. ఈ ఇయర్ కూడా వెళ్ళడం జరిగిందండి. అక్కడ డెకరేషన్స్ అవి చాలా బాగున్నాయి, చాలామంది వచ్చారు. పిల్లలకి వాళ్ళకి ఎంజాయ్మెంట్ చేయడానికి చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా మా వాళ్ళు చూశారు కదా, ఫొటోస్ దిగడానికి రెడీ అయిపోతున్నారు. ఎవరి హడావిడిలో వాళ్ళు ఉన్నారు. ఇంతకీ నేను కనిపించట్లేదు అనుకుంటున్నారు సుమి, ఆ ఫొటోస్ తీసేది నేనే. నాకు దిగే అవకాశం ఎక్కడ ఇవ్వలేదండి మా వాళ్ళు. ఇంకా నేను మీకోసం ఈ వీడియో చేద్దామని చెప్పేసి నేను స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రోజు చాలా హ్యాపీగా జరిగిపోయింది. పర్వాలేదు, బాగానే చేశారు. కానీ రొటీన్ అయిపోయినాయండి. ఆల్రెడీ మొన్న ఇయర్ పెట్టినయే చాలా మట్టుకి పెట్టారు. ఇంకా కొన్ని కొన్ని చోట్ల ఫొటోస్ దిగడం జరిగిందండి. బాగుంది, వెళ్ళి ఎంజాయ్ చేయడానికి పర్వాలేదు, బాగానే ఉందండి. ఇంకా మా గ్యాంగ్ ఉన్నారు కదా, వాళ్ళైతే ఇంకా వాళ్ళు చేస్తున్న అల్లరి అంతా ఇంత కాదండి. ఇది చూసారా, ఇక్కడ ఒకటి వెళ్తుంది, అది మా ఫ్రెండ్. మెయిన్ అదేనండి మమ్మల్ని తీసుకెళ్ళి అందరినీ పాడు చేసేసింది. ఇక్కడ జరుగుతుంది గేమ్ ఏంటా అని చెప్పేసి వెళ్దాం నడండి చూద్దామంటే వెళ్ళామండి. ఇక్కడ కోడిపందాలకు వెళ్ళామండి, అక్కడికి కూడా వెళ్ళాం, చూసాము. జబర్దస్త్ నుంచి చాలామంది వచ్చారు. అక్కడ ఏదో ఆడియో లాంచ్ ఏదో జరుగుతుంది. కాసేపు అక్కడ నించుని చూసుకుని మళ్ళీ మేము బ్యాక్ రావడం జరిగిందండి. ఎంజాయ్మెంట్ అయితే సూపర్గా అయింది మా వాళ్ళతోటి. ఇంకా తిరిగి ఇంక ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చేసిన తర్వాత మర్నాడు బీవీరాజ్ కాలేజ్ దగ్గర గరగపర్రులో రోడ్డులో అక్కడ కూడా పెట్టారండి సంక్రాంతి సంబరాలు. అక్కడ కూడా విజిట్ చేయడం జరిగింది. అక్కడ కూడా చాలామంది వచ్చారు. చాలామంది పిల్లలకి ఎంజాయ్మెంట్ చేయడానికి అది కూడా చాలా బాగా ఏర్పాట్లు చేశారు. మీకు అక్కడ కనిపిస్తుంది కదండి జూమ్ చేస్తున్నా, అక్కడైతే మొత్తం గేమ్సేనండి. తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత మా ఫ్యామిలీ అందరూ కలిపి బొంగు చికెన్ అని చెప్పేసి ఒకటి చేద్దామని చెప్పి ట్రై చేసామండి. బాగానే వచ్చింది, పర్వాలేదు. కానీ ఫస్ట్ టైం కదండి, మ్యాక్సిమం ఫెయిల్ అయిందనే చెప్పాలి. మా ఫ్యామిలీస్తో ఆ రోజంతా ఎంజాయ్మెంట్ అది అయిపోయింది. బొంగులో చికెన్ చేశాను, తర్వాత తవా ఫ్రై ఒకటి చేసాము, ఫిష్ కర్రీ వండుకున్నాం, చికెన్ బిర్యానీ చేసాం.
మొత్తం ఫ్యామిలీ అందరూ కూర్చొని కలిపి భోంచేసామండి. ఇక్కడ ప్రిపరేషన్ జరుగుతుంది కదండి, ఈ తవా ఫ్రైకే ప్రి ప్రిపరేషన్ జరుగుతుంది. మా అక్క బొంగులో చికెన్కి కలుపుతుందండి. తర్వాత అవి బొంగులో పెట్టి పొయ్యి మీద కాల్చామండి, పుల్లల పొయ్యి మీద కాల్చాం. దానికోసం మా వాళ్ళందరూ వెయిటింగ్, ఎలా ఉందా ఏంటా తిందామని. తర్వాత మర్నాడు వేండ్రల వేండ్ర గ్రామంలో జాతర జరిగిందండి. ఆ జాతర ఆర్కెస్ట్రాకి వెళ్ళాం, కాసేపు తిరిగాం, చూసాము. తర్వాత జాతర జరిగింది. అక్కడ జాతర చాలా బాగా జరుగుతుందండి. ఎవ్రీ ఇయర్ సంక్రాంతి టైంలో జాతర జరుగుతుంది. అక్కడ కూడా చాలాసేపు ఎంజాయ్ ఎంజాయ్ చేసాం. ఇంకా నైట్ అయిపోయింది. అక్కడ చూసుకుని ఇంకా బ్యాక్ ఇంటికి అయితే వచ్చేయడం జరిగిందండి. ఈ సంక్రాంతి ఇలా జరిగిందండి.